జగిత్యాల జిల్లా చొప్పదండి నియోజకవర్గం కొడిమ్యాల మండల కేంద్రంలో గురువారం రోజున బిఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మహిళలను కించపరిచే విధంగా వ్యాఖ్యలు చేసినందుకు గాను టీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు గురువారం రోజున అంగడి బజార్ ప్రాంతంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ మండల అధ్యక్షులు పులి వెంకటేష్ గౌడ్, పట్టణ అధ్యక్షులు Kothuri Swamy, single window director Parlapalli Anand, మాజీ సర్పంచ్లు ఏగుర్ల తిరుపతి, మల్యాల మహిపాల్, నాయకులు భైరి వెంకట్ కాయిత, రాచకొండ చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మహిళా ఎమ్మెల్యేల పట్ల అసభ్య పదజాలంతో వారు మాట్లాడి, అక్కలు ఇక్కడ మునిగి అక్కడ తేలిరు, అక్కలు అనే వాళ్ళను కించపరిచే విధంగా మాట్లాడినందుకు టీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు మేము ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఇలాంటివి మరోసారి పునరావృతం అయితే మా పార్టీ పరంగా ఎలాంటి పిలుపు ఇచ్చినా మేము చేయడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నాము. మరోసారి ఇలాంటివి చేస్తే బాగుండదని ఒక ముఖ్యమంత్రి హోదాలో అనుచిత వాక్యాలు మాట్లాడడం సరికాదని తెలియజేస్తూ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఈరోజు ఇక్కడ నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమానికి పట్టణ అధ్యక్షులు కొత్తూరు సామన్న గారు, మాజీ సర్పంచ్ తిరుపతి గారు, అలాగే యువ నాయకులు చందు గారు, బైరెంకటి మైపాల్, పర్లపల్లి ఆనందం ఉన్న సింగిల్ డైరెక్టర్ గారు, మా నాయకులు కార్యకర్తలందరూ వచ్చారు. వచ్చిన వారందరికీ కూడా ధన్యవాదాలు.
జై తెలంగాణ.
జై తెలంగాణ.